ఇక నెక్స్ట్ బ్రేకింగ్, అసెంబ్లీలో బీఏసీ సమావేశానికి సంబంధించిన వార్త ఇది. సమావేశం ముగిసింది. ఈ నెల 26 వరకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని బిజినెస్ అడ్వైజరీ కమిటీ నిర్ణయించింది. బీఏసీ నిర్ణయం ప్రకారం 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. సో ప్రస్తుతం బీఏసీ మీటింగ్ అండ్ అసెంబ్లీ సమావేశాలు వీటికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ప్రస్తుతం అయితే వైసీపీ అయితే సమావేశాలకు దూరంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది, బీఏసీ కూడా డుమ్మా కొట్టినట్టుగా తెలుస్తోంది. కానీ ఇక్కడ వాళ్ళకు సంబంధించి కూడా టీడీపీ నేతలు చేసిన ఆరోపణలకు సంబంధించి కూడా చాలా సానుకూలంగా ఇటు చంద్రబాబు నాయుడు అటు పవన్ కళ్యాణ్ స్పందించినట్టుగా అర్థమవుతుంది. అంటే కవ్వింపు చర్యలకు పాల్పడకూడదు అనే దాన్ని బట్టి ఎలా అర్థం చేసుకోవాలి?
ఎస్ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఎల్పీ మీటింగ్లో చాలా స్పష్టంగా అనేక సానుకూలంగానే సూచనలు చేశారు. రాజకీయ కక్షలకి వెళ్ళకూడదు, కేవలం రాష్ట్ర అభివృద్ధిపైనే అందరం ఫోకస్ చేయాల్సిన అవసరం. ఒకవేళ రాజకీయ కక్షలకి వెళ్ళే పని అయితే నాకంటే హట్ అయిన వాళ్ళు ఎవరూ లేరు. నేను 53 రోజుల పాటు జైల్లో ఉండి కూడా అవన్నీ ఆలోచించడం లేదు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళే మా క్రమాన్ని మనం అందరూ చూడాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా చెప్పడం జరిగింది. అలాగే చాలా సజెషన్స్ని కావచ్చు, చాలా కీలకమైన అంశాలను ఆయన ఈ ఎల్పీ మీటింగ్లో చర్చించినట్టు తెలుస్తుంది. మనతో ప్రస్తుతం సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. సార్, లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ కావచ్చు, ఈరోజు జరిగిన అసెంబ్లీ.
మీరు ఏదైతే that is Chandrababu, that is Chandrababu, మర్చిపోకండి. చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకి అన్న తేడా. అతను శాడిస్ట్ ముఖ్యమంత్రి, ఒక ఫ్రాక్షన్ నాయకుడు, రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు చిన్నాభిన్నం చేసి అరాచక పాలన చేసిన వ్యక్తి, రాష్ట్రంలో ఒక పోలీస్ వ్యవస్థని ఇష్టారాజ్యంగా వాడుకొని ప్రతిపక్షాలను అణచివేయడం కోసం ప్రజాస్వామ్య హక్కులను అణిచిన పెద్ద మనిషి ఇవాళ సేవ్ డెమోక్రసీ అట. మేము అంటున్నాం ప్రజలు సేవ్ చేశారు ఆంధ్రప్రదేశ్ని, జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేసి ఆయనకు సేవ్ చేశారు. అందుకనే 11 సీట్లకు పరిమితం అయ్యాడు.
Yes sir.
Save చేశారు.
కానీ ఇవన్నీ పక్కన పెట్టి, రాజకీయ కక్షలు పక్కన పెట్టి అభివృద్ధి పైన ప్రయాణిద్దాం అన్నట్టుగా చాలా
వెరీ వెరీ క్లియర్. ఇందాక that is Chandrababu అన్నాను, ఆయన ఒకటే చెప్పారు, మనం వాళ్ళు రెచ్చగొడతారు, వాళ్ళు చూశారు, నీ సొంత పార్టీ నాయకులే హత్య చేసిన వాళ్ళు, చేయబడ్డ వాళ్ళు నీ పార్టీ నాయకులు, నీ ఖాన్ అనే వ్యక్తి శిష్యులు, ఆ ఖాను ఒక రౌడీ షీటరు, రౌడీ షీటర్ని నువ్వు పార్టీ అధ్యక్షుడిగా పెట్టావు వినుకొండలో, ఆయన శిష్యులు తన్నుకు సస్తే ఇది తెలుగుదేశానికి పంపుతావు. ఆ రోజున సొంత బాబాయిని హత్య చేసి నీ కుటుంబ సభ్యులు హత్య చేస్తే దాన్ని గొడ్డలపోటుగా కాకుండా గుండెపోటుగా చిత్రించి అతను చంద్రబాబు చేయించాడని తప్పుడు ప్రచారం చేసి ఇవాళ గొడ్డలపోటుగా ఆ వాస్తవాలు వెలుగులోకి వచ్చి దాన్ని కాపాడుకోవడం కోసం ఎంత తిప్పలు పడుతున్నావో ప్రజలకు తెలుసు. కోడికత్తి డ్రామాడి సానుభూతి పొందావు, ఏమైందో నువ్వు చూసావు, ఇవాళ కూడా సాక్షి చెప్పాలి. అందువల్ల ఇలాంటి దుర్మార్గపు ఆలోచన వాళ్ళకు మొగుడిని కొట్టి మొగసాలకి ఎత్తినట్టుగా ఏదో శాంతి భద్రతలు లోపించండి.
బీఎస్సీలో సార్ ఎన్ని రోజులు, 5 రోజులకి బిజినెస్ ఏమేమి జరగబోతున్నాయి సార్?
5 డేస్
ఎలాంటి బిజినెస్ ఉండబోతుంది సార్?
ఒకటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి రద్దు చేసే బిల్లు వస్తుంది ప్రధానంగా. అలాగే కొన్నిటి మీద వైట్ పేపర్స్ మీద చర్చిస్తాం. అలాగా కొన్ని ఏమైనా బిల్స్, అర్జెంట్ బిల్స్ ఉంటే కూడా మనం పెట్టుకుంటాం. 5 days అనేది నిర్ణయం 26 తోటి క్లోజ్ అయిపోతుంది అనేది భావన. రెండోది ఒకటి, ఈయన చేసే అరాచకాన్ని రమ్మని అసెంబ్లీలోకి వచ్చి చక్కగా మాట్లాడు, నువ్వేంటో నీ బాగోతం మేము మాట్లాడతాం, నీకు ఆ దన్ను లేదు, ఢిల్లీ వెళ్ళి ఉద్యమాలు చేస్తున్నావు, పొట్టి శ్రీరామ గారి లాగా అమర్ణ నిరాదేశాలంటే మాకు అభ్యంతరం లేదు, నీ ఇష్టం. ఏం చేసావని అరాచకం అయిపోయిందట. 36 లిస్ట్ చెప్పు, నువ్వు పరామర్శలు చేస్తావు కదా.
నిర్మాణాత్మక సలహాలు ఇస్తే తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాయి.
మేము నిర్మాణాత్మకంగా ఎవరు చెప్పినా మా పార్టీలోను కానీ మిత్రపక్షాల్లో కానీ ప్రతిపక్షం కానీ ఎవరు చెప్పినా డెమోక్రసీలో మంచిని మంచిగా తీసుకున్న శక్తి మాకుంది, మేము తీసుకుంటాం. మీకు ఆ శక్తి లేదు, మీరు విశృంఖలమైన అరాచక విధానాల మీదే మీరు దృష్టి సారిస్తున్నారు. మేము అలా కాదు. ఇవాళ నువ్వు వచ్చావు, పోలీసులు కొట్టబోయావు అంటే ముఖ్యమంత్రి నేనేమనుకుంటున్నా అంటే నా సొంత ఎస్టేట్, నా జాగ్రత్త, నేను నియంత్రణ అనుకుంటే నియంత్రణ పోకడ పోయింది, ఆల్రెడీ 40 రోజులు దాటిపోయింది. నీ గుణపాఠం చెప్పి ఇంటికి పంపించారు. ఇంకా నేను అధికారంలో ఉన్నానని దర్పం ప్రకటిస్తే ఆఖరికి వేల మంది పోలీసులను పెట్టుకుని ఊరేగి చెట్లు నరికించి పుట్టలు నరికించి పరదాలు కట్టుకునే స్టేజ్ దాటిపోయింది. ఇవాళ చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్తే పరదాలు లేవు, చెట్లు పుట్టలు నరికే పరిస్థితి లేదు.
సో ఈ 5 రోజులు నిర్మాణాత్మకంగా చర్చ జరగబోతుంది.
100% మా కార్యకర్త మా ఎమ్మెల్యేలకు కూడా మేము ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం, కొత్తగా ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం.
డెవలప్మెంట్కి సంబంధించి మీ కీలకమైన అజెండా ఉండబోతుంది.
వాళ్ళ ద్వారా కూడా ఒక కాన్సెప్ట్ తీసుకొని ఎక్కడైనా సరే రాష్ట్రంలో ప్రతి పల్లెలో ప్రతి నియోజకవర్గంలో ఒక కాన్సెప్ట్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
Thank you sir. ఇది చాలా నిర్మాణాత్మకమైన పాత్రని పోషించడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పయనించడానికి కీలకమైన అసెంబ్లీ సమావేశాలను కీలకంగా ఉపయోగించబోతున్నాం. అధికార పార్టీకి ఎలాంటి సూచనలు కావాలి ఎవరు చేసినా తీసుకుంటాం, ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా సూచనలు ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అన్నట్టుగా చెప్తున్నారు. సో మొత్తానికి మొదటి రోజు గవర్నర్ ప్రసంగం, ఆ తర్వాత బీఏసీ మీటింగ్లో 5 రోజుల పాటు షెడ్యూల్కి సంబంధించిన బిజినెస్, అలాగే మిగతా ఎల్పీ మీటింగ్లో చాలా కీలకమైన సూచనలు సలహాలు ఇవ్వడం లాంటి ప్రక్రియతో మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు ముగిసి రేపు మళ్ళీ తిరిగి గవర్నర్ ప్రసంగం మీద చర్చ, దాని మీద ధన్యవాద తీర్మానం ఉండబోతున్నాయి. Over to studio.
Right, thank you so much Eshwar, details అందించిన.